R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పట్టణ పరిధిలో గల చందాపూర్ గ్రామంలో విశ్రాంత మండల విద్యాధికారి ఎం ఈ ఓ డి అంజయ్య శనివారం నాడు సాయంత్రం సదాశివపేట పట్టణంలోని చందాపూర్ గ్రామంలో బదిలీలపై వెళ్లిన అశోక్, సుజాత ఉపాధ్యాయులను గ్రామస్తులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తమ గురువులను విద్యార్థులను జీవితాంతం గుర్తు ఉండాలని ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి భోజనం ఆహారం అందించారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీలు నిరంజన్, మల్లేశం, గ్రామ కార్యదర్శి, గ్రామ మాజీ సర్పంచ్ పాల్గొన్నారు. ఎం ఈ ఓ డి అంజయ్య విశ్రాంత మండల విద్యాధికారి, Sadasivpet. R T I nine news reporter G Shankar Goud, Sadasivpet.
తప్ప ఉపాధ్యాయ వృత్తి ఉపాధ్యాయుడు కాలేడు. అందుకొరకే అట్లనే సెలెక్ట్ కావడం కూడా చాలా కష్టం. ఉప టీచర్ సెలెక్ట్ కావడం అంటే ఒక ఐఏఎస్కి ఎంత ఎగ్జామ్స్ ఉంటే అన్ని ఎగ్జామ్స్ దాటి రావాల్సి ఉంటుంది. డిగ్రీ పొందాలి, టెట్ పాస్ కావాలి, తర్వాత డిఎస్సి పాస్ కావాలి, అన్నిట్లో మెరిట్ రావాలి. అన్నిట్లో మెరిట్ అయిన ఉపాధ్యాయులు మాత్రం, అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేది అన్ని క్వాలిఫైడ్ మరి ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు. కాబట్టి ఉపాధ్యాయుల సేవలు మీరు ఎంత వినియోగించుకుంటే గ్రామస్తులంతా ఉపయోగంలోకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఉపయోగించుకోవాలి. అట్లనే టీచర్ గారు కూడా మీరు మీరంతా ఇంత ఇంతమంది వచ్చి ఇద్దరికి కూడా సన్మానం చేయడానికి గ్రామస్తులు వచ్చిందంటేనే మీరు వీళ్ళు ఎంత బాగా పనిచేస్తున్నారు అర్థం చేసుకోవచ్చు. తర్వాత అశోక్ సార్ కూడా ఈ పాఠశాలకి ఏం అవసరాలు ఉన్నా కానీ వెంటనే ఉపాధ్యాయుల సమస్యలు ఉండని, లేకపోతే షార్టేజ్ ఉపాధ్యాయులు కూడా లేరంటే కూడా మళ్ళీ వర్క్ అడ్జస్ట్మెంట్లో తీసుకోవడం జరిగింది. అట్లనే సుజాత టీచర్ గారు కూడా బాగా బోధించి విద్యార్థులకు మంచి పేరు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా మంచిగా ఉండాలని. అట్లనే ప్రసాద్ సార్ కూడా ఇక్కడైతే ఉపాధ్యాయులు ఇంకొక ఉపాధ్యాయులు రాలేదు, అయినప్పటికీ కూడా DO sir తోటి మాట్లాడి ఇంకొకరిని ఆనంద్ సార్ని ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి మంచి బోధన అందిస్తారని.
అరే జరుగురా, మధ్యలో వస్తావు ఏందిరా? ఉమ్. ఉమ్. అరే నిలబడ వెనక జరుగు బేటా.
అరే దూరంగా తీ. అరే వానికి